Praise the Lord. ఈ ఉదయకాలంలో మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన వారంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ దినము మరి మొదటి వారంలో మనము పనిలోనికి వెళ్తున్నటువంటి దినం కదా. మరి ఈ దినము మనము ఎన్ని పనులు చేయాలో, ఎన్ని ప్రాజెక్ట్స్ మన ఎదుట ఉన్నాయో, ఎన్ని పనులు, చాలా చాలా గొప్ప గొప్ప పనులు ఉన్నాయేమో. అయితే దేవుడు మనకు అన్ని విషయాలలో కూడా తోడై ఉండి మనల్ని ఎంతో చక్కగా నడిపించాలని ఆయన పైన ఆధారపడుతూ ఆయనను ధ్యానించుకొని ఆ తర్వాతనే ఈ లోకంలోనికి వెళ్దాం. దేవుని వాక్యము ముందుగా ఉండాలి మన జీవితాలలో. మనము లేచిన వెంటనే దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడం మనకెంతో ధన్యత. ఉదయకాలంన దేవుడు మనల్ని ఈ దినమంతా కూడా తోడై ఉండి క్షేమంగా నడిపించాలని ప్రార్థన చేద్దాం. ఈ దినము దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, మరి దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఎన్నుకుంటాడు. నిన్ను నన్ను అంటే మనం ఒకవేళ చాలా కామన్ పీపుల్ కావచ్చు, మనకు అసలు ఎలాంటి ప్రాముఖ్యత లేదు, ఎలాంటి స్పెషాలిటీ లేదు, ఎలాంటి ప్రత్యేకమైన తలాంతులు కానీ లేకపోతే ఇంకేవైనా కూడా మరి ప్రత్యేకంగా అందరి దృష్టిని ఆకర్షించేంత గొప్పదనం మన లే మనలో లేకపోవచ్చు. కానీ మనల్ని అందరినీ కూడా దేవుడు వాడుకుంటాడు అన్న విషయాన్ని దేవుడు ఈరోజు చెప్తూ ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు. ఆ అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటన్నిటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రం చేసి తిరిగి వెళ్ళిరి. ఇది ఎంత గొప్ప విషయం అంటే, గొర్రెల కాపరులంటే పామరులు, వారికి ఏం తెలీదు, అంటే అజ్ఞానులు, వాళ్ళకు చదువు లేదు, వాళ్ళకున్న పనల్లా గొర్రెలను కాయడం. ఆ గొర్రెల కాపరుల యొక్క ప్రత్యేకత ఏమిటంటే, వారు మరి దేవుని బలియాగానికి సిద్ధ కొన్ని గొర్రెలను ప్రత్యేకంగా పెంచుతూ ఉంటారు. వాళ్ళ గురి వాటి గురించి చాలా శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు రాత్రివేళ తమ మందను కాచుకుంటూ ఉన్నప్పుడు ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ఎంత అద్భుతం కదా! వారు పామరులు అయినప్పటికీ కూడా వాళ్ళకు అసలు ఏం ఎడ్యుకేషన్ లేదు, అయినప్పటికీ కూడా దేవుని దూతలు వారిని దర్శించడానికి, వారికి ఒక గొప్ప విషయాన్ని చెప్పడానికి వారు వా ఆ పామరుల దగ్గరికి వెళ్ళారు. దేవుని యొక్క ఎంపిక ఒక్కొక్కసారి చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది కదా. మరి దేవు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రక్షకుడుగా పుట్టాడు. ఈ ప్ర ప్రవచనం మనకు ఎప్పటి నుంచో తెలుసు. మరి అలాంటప్పుడు అక్కడ ఉన్నటువంటి గొప్ప గొప్ప రాజుల దగ్గరికి, లేకపోతే గొప్ప అధికారుల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి దూతలు చెప్పొచ్చు కదా. అలాగేం చెప్పలేదు. వాళ్ళు చెప్పింది మొట్టమొదట ఇంకా అదే చివర కూడా అనుకుంటాను. ఎందుకంటే దూతలు ఒక్క వాళ్ళకు మాత్రమే కనబడి చెప్పారు. ఏమని చెప్పారు అంటే, వారు చాలా అద్భుతమైన గొప్ప శుభవర్తమానం వారికి చెప్తూ ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారు? దూత ముందుగా ఒక దూత కనిపించాడు. ఆ ఆ దూత చెప్తూ ఉన్నాడు, భయపడకుడి, ఇదిగో ప్రజల ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభైన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనుట మీరు చూచెదరు అని వారితో చెప్పాడు. అంటే ఇంత గొప్ప విషయాన్ని, అంటే దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభైన క్రీస్తు అని ఇంత గొప్ప విషయాన్ని మరి వారు పామరులైనటువంటి గొర్రెల గొర్రెల కాపర్లకు ఎందుకు చెప్పారంటే, మరి గొర్రెల కాపర్లు కూడా ఈ లోకంలో ఉన్నారు, వారికి కూడా రక్షకుడు అవసరం, ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కూడా అవసరం. కనుకనే దేవుడు వారికి కూడా ఈ విషయం తెలియజెప్పాడు. అదేవిధంగా అన్యులైనటువంటి జ్ఞానులు జ్ఞానులు వారు తూర్పు దేశంలో నుంచి వచ్చారు. ఏ దేశాలో మనకు సరిగా తెలియదు. అయినప్పటికీ కూడా ఆ తూర్పు దేశాల నుంచి వారు ఎంతో దూరం ప్రయాణించి వచ్చి మరి ప్రభువైన యేసును చూడడానికి వారిని ప్రేరేపించినటువంటి ఆ విషయం ఎలా జరిగింది అంటే, దూతలేం వెళ్ళి చెప్పలేదు, కానీ వారికి ఆకాశంలో ఒక గొప్ప నక్షత్రం కనిపించింది. ఆ నక్షత్రము చాలా ప్రత్యేకమైనటువంటి నక్షత్రం. ఈ ఈ యొక్క జ్ఞానులందరూ కూడా ఖగోళ శాస్త్రజ్ఞులు కాబట్టి వారు ఆ ఖగోళ శాస్త్రంను బట్టి వాళ్లకు ఎలాంటి నక్షత్రాలు ఆకాశంలో ఉన్నాయో తెలుసు. ఈ కొత్త నక్షత్రం ఏంటి అని అనుకుని వారు చాలా వెతికారు. వెతికినప్పుడు వాళ్ళకు కనిపించింది ఏమంటే, ఒక గొప్ప రాజు పుట్టినప్పుడు అలాగా నక్షత్రం కనిపిస్తుందని. అంతేకాకుండా ఆ రాజు యూదా దేశంలో పుట్టాడు అని చెప్పారు. అక్కడ వారికి ప్రత్యేకంగా మరి ఒక గొప్ప రాజు, మరి ఆయన బెత్లెహేంలో పశువుల పాకలో ఉన్నాడు అని ఏం చెప్పలేదు. వాళ్ళు ఇంకా ఇంకా పశువుల పాకలో లేరు అప్పటికి, వాళ్ళు అక్కడి నుంచి వచ్చేసారు. పుట్టిన సమయంలో మాత్రమే వాళ్ళు పశువుల పాకలో ఉన్నారు. ఆ తర్వాత జనసంఖ్య అయిపోయింది. ఇంకా చిన్న బాబుని తీసుకుని వాళ్ళు అక్కడే ఇంకొక ఇంట్లో ఉన్నారు. మరి అంత అక్కడ ఉన్నాడు, బెత్లెహేంలో ఉన్నాడని వారికి తెలియలేదు. కానీ వాళ్లకు యూదా దేశంలో పుట్టాడు అన్న విషయం ఒకటి తెలిసి వాళ్ళు అంత దూరం కూడా ప్రయాణించి వచ్చారు. మరి ఈ జ్ఞానులకు మరి ఒక ఒక అంటే దూత ద్వారా ఇలాగా న్యూస్ రాలేదు. వాళ్ళు నక్షత్రాన్ని చూసి దాన్ని బట్టి వచ్చారు. అంటే దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఆలోచన ఆలోచనలు ఎంత డిఫరెంట్గా ఉంటాయో కదా. మరి ఈ లోకంలో ప్రతి ఒక్కరికి ఆయన రక్షకుడు కనుక ఆయన పామరులైన షెపర్డ్స్ వారికి వారికి కన్ దూత ద్వారా తెలియజెప్పాడు. ఎందుకంటే వాళ్ళకి అర్థం కాదు. ఒకవేళ ఎంత పెద్ద నక్షత్రం ఆకాశంలో కనిపించినా వాళ్ళకు ఓ ఇదే ఏదో పెద్ద నక్షత్రం అనుకుంటారు అంతే తప్ప దాని గురించి తరచి చూసే అంత ఆలోచన వారికి రాదు. కనుక వారు దేవుణ్ణి దూతలు వీళ్ళను అంటే కాపర్లతో మాట్లాడినట్టుగా మనం చూస్తాం. కాపర్లతో డైరెక్ట్గా ఆ ఆ న్యూస్ వచ్చినప్పుడు వారు ఎంత సంతోషించారు. ముందుగా అయితే చాలా భయపడ్డారు. ఎందుకంటే అంత ప్రకాశమానమైన దూత రావడం వారికి అస్సలు ఎక్స్పీరియన్స్ లేదు, ఇది మొదటిసారి. అయితే ఆ అంత గొప్ప దూత వచ్చి ఎంతో చక్కగా వారితో మాట్లాడడం వారికి ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించింది. పైగా ఆ దూత చక్కగా వీరి భాషలోనే ఒక మంచి వార్తను తెలియజెప్పినప్పుడు వారు చాలా సంతోషపడ్డారనమాట. వారికి నిజంగానే ఒక రక్షకుడు మా కొరకు పుట్టి ఉన్నాడని వాళ్ళు చాలా సంతోషించారు. దూత రావడం మాత్రమే కాదు, దూతతో పాటు ఇంకా పరలోక సైన్య సమూహము ఇంకా చాలా, అంటే చాలా దూత చాలామంది దూతలు అన్నమాట. అంతమంది దూతలు కూడా ఆ వెనకనే చాలా గొప్ప సమూహంగా వచ్చారు. వారంతా కూడా అంటే పరలోకపు దూతలు ఎంత సంతోషంగా ఉన్నారో. మరి వారు వచ్చి అందరు కూడా పాట పాడుతూ ఉన్నారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రం చేయుచుండెను అని చెప్తూ రాయబడింది. అంటే ఎంత గొప్పగా వాళ్ళు దేవుని స్తుతిస్తూ ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి ఆ పైన దేవుని పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి ఆ దేవాది దేవుడు మరి శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు కదా. కాబట్టి వారంతా కూడా ఎంతో సంతోషాలు చే చేస్తూ ఆ దూతలు మరి తమ యొక్క పరిచర్యను చేస్తూ ఉన్నారు. ఈ దూతలు ఎప్పుడైతే ఈ న్యూస్ గొర్రెల కాపర్లకు చెప్పారో ఆ తర్వాత వాళ్ళు తిరిగి పరలోకానికి వెళ్ళిపోయారు. అప్పుడు ఆ ఆ గొర్రెల కాపర్లు, ఇంత గొప్ప సంగతి దేవుడు మనకు తెలియజేయించాడు కదా, కాబట్టి మనం బెత్లెహేం వరకు వెళ్ళి చూద్దాం పదండి అని అందరూ కలిసి త్వరగా వెళ్ళి చూశారు. మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూశారు. మరి వాళ్లకు ఎలా అర్థమై ఉంటుంది, వీళ్ళు మరియా యోసేపు ఈయనే రక్షకుడు అని ఎలా అర్థమై ఉంటుంది? బహుశా అక్కడంతా కూడా ప్రకాశమానమైన ఆ ఒక ప్రత్యేకమైన స్థితి వారికి కనిపించి ఉండవచ్చు. కనుక వారు త్వరగా, బహుశా ఒకవేళ ఆ నక్షత్రమే అక్కడ కూడా ఒక గొప్ప నక్షత్రం అక్కడ కూడా కనిపించిందేమో, ఏది ఏమైనా, లేకపోతే దూతలే కనిపించారేమో, ఏది ఏమైనా వారు అక్కడికి వెళ్ళారు, కనుగొన్నారు. మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూశారు. చూసి సంతోషించడం మాత్రమే కాదు, మరియా యోసేపులతో ఆ మాటలన్నీ చెప్తూ ఉన్నారు. అసలు వాళ్ళు వెళ్తూ వెళ్తూ కూడా ఇదే చెప్పుకుంటూ వెళ్తున్నారు. మనకు తెలుసు కదా, మామూలుగా ఇట్లా ఇల్లిటరేట్ పీపుల్ ఎలా మాట్లాడతారంటే చాలా గట్టి గట్టిగా మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా అందరికీ తెలియాలి, తెలిసేలాగా, అంటే అర్థం ఒక వాళ్ళకు తెలియకుండానే గట్టిగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఈ సంతోషము, ఉత్సాహము, ఆ ఉత్సాహంలో వాళ్ళు ఇంకా చాలా గొప్పగా మాట్లాడుకుంటూ మరి మరియను యోసేపును శిశువును చూశారు. వారు ఆయనకు మొక్కారు, మరి సంతోషపడ్డారు. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి అని ఉన్నది. ప్రచురం చేశారు అంటే అందరికీ ప్రచారం చేస్తూ ఉన్నారు, అందరికీ తెలిసేలాగా చెప్తూ ఉన్నారు. ఇదిగో మాకు దూతలు కనిపించారు, ఇదిగో ఇలా జరిగింది, ఇదిగో మరి మన కొరకు రక్షకుడు పుట్టాడంట, మా మన కొరకు మనందరి కొరకు రక్షకుడు పుట్టాడంట, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అంట, ఆయన ఇదిగో ఇక్కడ తొట్టిలో పండుకొని ఉన్నాడు, మేము చూడ్డానికి వెళ్తున్నామని వచ్చేటప్పుడు చెప్పారు. చూసి వెళ్ళేటప్పుడు మళ్ళీ తిరిగి అది చెప్పుకుంటూ వెళ్తున్నారు. మరి మరియతో కూడా తమకు దూతలు ఎలా వచ్చి ఎలా చెప్పారు అన్న విషయం మరియతో యోసేపుతో కూడా చెప్పినప్పుడు అక్కడ ఎంతమంది అయితే ఉన్నారో, ఉంటారు కదా అక్కడ చుట్టుపక్కల జనాలు, వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇదేమిటబ్బా ఇంత గొప్ప సంగతి అంటే నిజంగా ఆయన రక్షకుడు అన్నమాట. ఆయన మరి శిశువుగా ఇంత ఇంత దీనస్థితిలో పుట్టాడా, ఇంత అసలు స్థలమే లేకుండా అని అనుకుని అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. మరి ఈ గొర్రెల కాపర్లు అందరూ వాళ్ళు చెప్పిన మాటలు విని అందరూ ఆశ్చర్యపోతూ ఉండగా, మరి వీళ్ళు మాత్రం, ఈ గొర్రెల కాపర్లు మాత్రం తమతో చెప్పబడిన విషయాలన్నిటినీ, విన్నవాటిని కన్నవాటన్నిటిని గురించి దేవుని మహిమపరచుచు స్తోత్రం చేయుచు తిరిగి వెళ్ళారు. మరి వాళ్ళు ఒక ప్రచారకర్తలుగా, ఇవాంజలిస్టులాగా ఒక గొప్ప శుభవార్తను అలా అందరికీ చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. అందరూ ఎంతో వాళ్ళు ఎంత సంతోషంగా ఉత్సాహంగా వాళ్ళు చెప్తూ ఉంటే అందరికీ ఆశ్చర్యం అన్నమాట. అందరూ అలా వాళ్ళు చెప్తూ ఉంటే వింటూ ఉన్నారు. ఎంత గొప్ప సంగతి కదా. మరి ప్రభు ప్రతి ఒక్కరిని కూడా ఎన్నుకుంటాడు. మనము అనుకోవచ్చు, నాకు అసలు ఎక్కడ చేతనవుతుంది, నాకెక్కడ నేనెక్కడ చెప్పగలను, నాకు అసలు మాట్లాడడమే చేత కాదు, స్టేజ్ ఎక్కితే వణుకు, లేకపోతే ఏదైనా ఎవరితోనో మాట్లాడాలంటే ఏ విషయమైనా నాకు భయం వేస్తుంది, కాబట్టి నేనేం చెప్పలేను అని ఇలా మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం.
మోషే కూడా అలాగే అన్నాడు. మోషేను ప్రభు దేవుడు, తండ్రి అయిన దేవుడు, ఇదిగో నువ్వు వెళ్ళి ఐగుప్తుకు వెళ్ళి ఇశ్రాయేలీలందరినీ తీసుకురావాలి అంటే ఫరోతో మాట్లాడాలి అన్నప్పుడు, నాకు మాటలు రావు, నాకు నోటి మాంద్యము, నాకు నత్తి, నేను మాట్లాడలేను, నాకు భయము, ఇలాంటి మాటలు మాట్లాడాడు. అక్కడ వాళ్ళు ఏం అడుగుతారు, అసలు నువ్వెవరు అని అడుగుతారు, అసలు నీ దేవుడు ఎవరు అని అడుగుతారు, అంటే నిన్ను దేవుని గురించి అడుగుతారు. ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు దేవుడు అతన్ని గద్దించి, ఇదిగో చూడు, ఈ లోకంలో అందరూ ఉన్నారు, మూగవాళ్ళు ఉన్నారు, చెవిటి వాళ్ళు ఉన్నారు, కుంటి వారు ఉన్నారు, గుడ్డి వారు ఉన్నారు, ఇవందరూ ఉన్నారు, వీరందరిని పుట్టించింది నేనే. కాబట్టి నీకు నువ్వు నువ్వు అక్కడ మాట్లాడడానికి శక్తినిచ్చేది నేను. కావాలంటే నీకు తోడుగా అహరోను తీసుకువెళ్ళు, అక్కడ నువ్వు మాట్లాడాలి, మరి ఇశ్రాయేలీలను బయటికి తీసుకురావాలి. ఇది కదా దేవుడు చెప్పాడు. అదేవిధంగా మన జీవితాలలో దేవుడు మనకు శక్తినిస్తాడు, బలంనిస్తాడు. మనకు అను మనం అనుకోవచ్చు నా వల్ల కాదు అని, కానీ మనము దేవుని కొరకు ఏదైనా పని చేయాలి అనుకుంటే మనకు తెలియకుండానే ఆ శక్తి వచ్చేస్తుంది. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. మనం ఏం మాట్లాడాలో ఆయన మనకు నేర్పిస్తాడు. కాబట్టి మనము చక్కగా మాట్లాడొచ్చు. అనేక మందికి మనము పెద్దగా సువార్త చెప్పవలసిన అవసరం లేదు. కానీ మనము మన జీవితంలో దేవుడు మనకు చేసినటువంటి ఆశ్చర్యకార్యాలు, నీ నీ జీవితంలో ఆయన ఎన్నో చేసి ఉంటాడు, నా జీవితంలో ఆయన ఎన్నో చేసి ఉంటాడు. ఆ కార్యములనే వారికి చెప్పడం, అది ఒక సాక్ష్యముగా చెప్పినప్పుడు కొంతమంది అయినా విశ్వసించి దేవుని దగ్గరికి రావడానికి మనకి మరి సహాయము అవుతుంది. మరి దేవుని యొక్క మన చెప్పడం వరకే మన బాధ్యత, మిగిలినది దేవుడు చూసుకుంటాడు. దేవుని యొక్క కార్యం అది, పరిశుద్ధాత్ముని కార్యం. కాబట్టి మనము భయపడకుండా చేయడానికి దేవుడే మనకు శక్తినిస్తాడు. మనం చిన్నవాళ్ళమా పెద్దవాళ్ళమా, నాకు టాలెంట్స్ ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా కాదు. కానీ మనకు దేవుడే శక్తి ఇస్తాడు. మనకు దేవుడే ఆ సమయానికి కావలసిన జ్ఞానమును ఇచ్చి మనతో మాట్లాడిస్తాడు. ఆ విధంగా మనం దేవునికి మరి చక్కగా దేవుని గురించి ప్రచారం చేయాలి, ప్రచురం చేయాలి. అంటే ప్రచురం చేయడం అంటే ఇంకా ఎక్కువ ఎక్కువగా తెలియజెప్పాలన్నమాట, అందరికీ తెలియజెప్పాలి. ఆ విధంగా చే తెలియజెప్పడానికి దేవుడు మనకు కృప చూపించాలని మనము ప్రార్థన చేద్దాం. ఈ దిన దీవెనల కొరకు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు స్తోత్రములు నాయన. అవును ప్రభా, మేము ఎంత తక్కువ వారము, మరి అల్పస్థితిలో ఉన్న వారము అయినప్పటికీ మీ నీవు మమ్మలను ఏమాత్రం వదిలిపెట్టవు నాయన. మా తండ్రి, ఏ ఒక్కరిని కూడా నువ్వు తక్కువగా చూడవు ప్రభా నాయన. మరి పామరులమైనటువంటి మమ్ములను కూడా తండ్రి మీరు వాడుకునే దేవుడై ఉంటున్నారు. ఎంత చిన్న వారినైనా ఎన్నుకుని వారితో మాట్లాడి దేవుడు అయి ఉంటున్నారు. నన్ను మమ్మలను ఆ విధంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ ప్రణాళిక చొప్పున మీరు ప్రతి పనిని కూడా జరిగిస్తారు. మా చేతిలో ఏమీ లేదు తండ్రి, మా హృదయంలో కోరిక ఉంటే చాలు, మీరు ఆశపడు ప్రాణమును తృప్తిపరిచే దేవుడు తండ్రి. నీకే వందనం చెల్లించుకుంటూ ప్రభా, ఆ విధమైన ఒక తీర్మానం చేసుకుని మేము నీ కొరకు పని చేయలాగున మాకు సహాయం చేయండి దేవా. ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండండి. మా పనులన్నింటిలో మీరు తోడై ఉండండి. మా ఉద్యోగ జీవితాలలో మమ్మల్ని జయప్రదంగా నడిపించండి దేవా. మా ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించి చాలామంది ఎగ్జామ్స్ రాస్తున్నారు తండ్రి, వారికి అందరికీ మంచి జ్ఞానం ఇచ్చి చక్కగా చదువుకోవడానికి మంచి ఉన్నత స్థితికి రాగలుగుటకు సహాయం చేయండి. ఈ దినం ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, ఎంతోమంది అనారోగ్యంతో అస్వస్థతగా ఉంటున్నారు హాస్పిటల్స్లో, వారిని అందరినీ స్వస్థపరచండి. ముఖ్యంగా మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్నవారు, వెంటిలేటర్ల పైన ఉన్నవారు, ఐసీలో ఉన్నవారు ఎంతోమంది ఉన్నారు తండ్రి. దయ ఉంచండి, వాళ్ళని లేవనెత్తండి ప్రభా. మంచి ఆరోగ్యంతో వాళ్ళను కాపాడమని వేడుకొంచున్నాం మా ప్రభానైనా. మరి ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు, ఎంతోమంది వివాహముల కొరకు సిద్ధపడి ఉన్నారు, ఎంతోమంది సంతానం కొరకు అడుగుతున్నారు దేవా. ప్రతి ఒక్కరి ఆశను మీరు తీర్చగలిగినటువంటి దేవుడు, ప్రతి ఒక్కరికి మీరు జవాబిస్తారని నమ్ముతున్నాము. నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం మా ప్రభానైనా. ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానం అనుగ్రహించండి. సంతానం లేని వారికి తప్పక సంతానం అనుగ్రహించండి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి నాయన. ప్రతి ఒక్కరు ఉద్యోగాలు పొందుకున్నట్లుగా సహాయం చేసి వారు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఆర్థిక పరిపుష్టత ఉండడానికి సహాయం చేయండి మా ప్రభా. ఎవరు కూడా అప్పులలో ఉండాలని మీరు కోరుకోరు మా ప్రభా. ప్రతి ఒక్కరిని దీవించి సమృద్ధిలో ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరైతే కష్టంలలో, ఇబ్బందులలో, ఇరుకులలో ఉన్నారో, అన్యాయానికి గురైన వారు ఉన్నారో, అదేవిధంగా ప్రభా ఎంతోమంది మరి ఉద్యోగ జీవితాలలో అనేక ఇబ్బందులు పడుతున్నారేమో ప్రభా. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా ఎంతోమంది నాయన వృద్ధులు, చిన్నారులు అందరూ కూడా నాయన సఫరింగ్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తండి, వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇశ్రాయేల్ దేశం దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశం దీవించండి. మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రతి ఒక్కరిని నేను తెలుసుకోవాలి, ఆ విధమైనటువంటి కృప దయచేయండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయండి మా ప్రభానైనా. మరి ఎంతోమంది నాయన మరి నిన్ను ఎరగని వారు ఉన్నారు, అస్సలు తెలుసుకోకుండా మరి క్రైస్తవ కుటుంబంలో పుట్టి కూడా నిన్ను అంగీకరించని వారు ఉన్నారు. వారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వారి హృదయాలను తెరిచి వారు తప్పక నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. వ్యసనములకు గురైన వారికి విడుదల దయచేయండి. దేవా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మరి రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేసి సంతోషము, సమాధానం అనుగ్రహించండి. తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.